రుణమాఫీ అమలు చేస్తున్నామని కాంగ్రెస్ నాయకులు చెప్పుకుంటున్నా వేల సంఖ్యలో కాల్స్ వస్తున్నాయని BJP రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి విమర్శించారు. హైదరాబాద్ BJP కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ అనేక హామీలు ఇచ్చినా ఏ ఒక్కటి అమలు చేయలేదన్నారు. ఏ ప్రాతిపాదికన రుణమాఫీ చేస్తున్నారో అర్థం కాక రైతులు ఆవేదన చెందుతున్నారన్నారు. ఎర్రకోటలో మోదీ పదకొండవసారి జాతీయ పతాకాన్ని ఎగరవేయనున్నారని, ఈ సందర్భంగా రాష్ట్రంలో ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగరవేయాలని సూచించారు.
రుణమాఫీకి సంబంధించి ఈరోజు మన ఆఫీస్కు రోజు వేలాది మంది రైతులు ఫోన్ చేస్తా ఉన్నారు. మాకు రోజు రుణమాఫీ జరుగుతుందా జరగదా, ఏ ప్రాతిపాదికన ఈ రోజు రుణమాఫీ చేస్తున్నారు, ఎవరికి చేస్తున్నారు అనేటువంటి విషయము ప్రతిరోజు వేలాది మంది రైతులు BJP రాష్ట్ర కార్యాలయానికి ఫోన్ చేస్తున్నటువంటి పరిస్థితి. ముందు ఇద్దరు పెట్టాం, ముగ్గురు పెట్టాం, ఇప్పుడు ఐదారు మందిని పెట్టినా కూడా వస్తున్నటువంటి ఫోన్ కాల్స్ రిసీవ్ చేసుకోవడానికి సమయం సరిపోతున్నటువంటి పరిస్థితి లేదు. ప్రభుత్వము చావు తప్పి కవును లొట్టపోయినట్టు ఒకే ఒక రుణమాఫీ మాఫీ చేస్తా అని చెప్పి అది కూడా ఈరోజు మరి వెనకడుగు వేసింది. మిగతా అనేక రకాల హామీలు, ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు.